డివీ స్వాగతం రాజధాని నుంచి కంబాల జోగులుగా ఇక్కడ ఇన్ఛార్జ్గా నియమించడం జరిగింది ఆయన ఆయన కూడా మేము కలిసి ఇక్కడ ఉండే పరిస్థితులన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది అది దాని మీద మండలంలో పెద్దలందరిని కూర్చోబెట్టి పదిహేడు నుంచి ఇరవై రెండు వరకు షెడ్యూల్ ఇవ్వడం జరిగింది ఆ షెడ్యూల్ని అధిగమించి అతిక్రమించి ఈ పెద్దలు వారి స్వంత ప్రయోజనాల కోసం ప్రతి ఊర్లో కూడా పరిచయ కార్యక్రమాల కింద ఆయన్ని తిప్పడం జరిగింది మేము ఆయనతో చెప్పిన సరే ఆయన ఈ మాటను పట్టి మాటను పట్టించుకోకుండా ఆ స్వార్థపర రాజకీయ నాయకులు కూడానే ఆయన వెళ్ళడం జరిగింది ఈ విషయంపై మేము ఖండిస్తూ అన్యాయం జరుగుతుందని చెప్పేసి విన్నవించుకుంటూ ఈరోజు మా పార్టీ కార్యకర్తలు అభిమానులు మమ్మల్ని ముఖ్యంగా అభిమైనటువంటి పేద బడుగు బలహీన వర్గాలందరూ కూడా మాతో కథం దొక్కి ఈ విధంగా నిరసన తెలియజేస్తున్నాం మాకు స్థానికులు కూడా అనేక మంది అలవుతున్నటువంటి అభ్యర్థులు ఉన్నారు వాళ్ళు ఎవరికైనా సరే సీటు ఇవ్వమని చెప్పేసి మేము కోరుతున్నాం ఎందుచేతంటే శ్రీకాకుళం జిల్లాలో ఒక ఎస్సీ సీట్ ఉంటే అక్కడ లోకల్ ఇవ్వడం జరుగుతుంది ఆ జిల్లా స్థాయి ఆ జిల్లా స్థాయిలోనే అదేవిధంగా విజయనగరం జిల్లాలో ఒక ఎస్సీ సీట్ ఉంటే దానికి కూడా లోకల్లో ఇవ్వడం జరుగుతుంది మరి మనకి చేతనో ఇతర జిల్లాల నుంచి తీసుకొచ్చి ఇక్కడ పోటీ చేయించడం సరికాదని మా అభిప్రాయం వారికి ఇక్కడ సమస్యల మీద అవగాహన కానీ ఇక్కడ నాయకుల మీద కానీ అభిప్రాయం సదభిప్రాయాలు కానీ ఒక అవగాహన లేకపోవడం వలన కరెక్ట్గా ప్రాసెస్ చేయలేకపోతున్నారు దాని మీద మేము ఈరోజు మా పెద్దలందరితోనూ మా కార్యకర్తలతోనూ చర్చించి ఈ విధంగా ఒక ఊరేగింపు నిర్వహించడం జరిగింది మేము ముఖ్యంగా కోరుకునేది ఏంటంటే లోకల్లో కూడా అర్హత అరువులైనటువంటి అభ్యర్థులు ఉన్నారు వాళ్ళకి సీట్ ఇచ్చినట్లయితే వాళ్ళకి సమస్యలపై అవగాహన ఉంటుంది కాబట్టి ఈ సమస్య అభ్యర్థిగా వినిచ్చినట్టు నిలిపినట్లయితే వారి విజయాన్ని కృషి చేసి జగన్మోహన్ రెడ్డి గారికి రెండు ఎన్నికల్లో మరొకసారి బాగ్యమైన గుర్తు చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం కలిపి మీ అందరితో ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సమయం తీసుకుంటాను పార్టీలో కనీసం గొల్లాబాబు కూడా గౌరవానికి మా మండలంలో పెద్దే ప్రతి ఒక్కరికి ఇక్కడ ఫోన్ చేసి వచ్చి వాడు ఆయన మానాటి వాడు చేసి ఇక్కడ కార్యక్రమాలకు వెళ్ళి ఈ కంబాల జోగులు వచ్చాక ఒక్కసారి కూడా మమ్మల్ని పిలుతులేదు కార్యక్రమాలకి మరి ఆయన వన్ సైడ్ వెళ్ళి వన్ సైడ్ ఏం చేసేస్తాడో మాకు తెలియదు ఇక్కడ గెలుద్దామని వచ్చాడో లేకపోతే గెల గెలకూడదని వచ్చాడో మరి ఏటో అని ఇక్కడ ఏమందంటే మన పార్టీని నాశనం చేయడానికో మరి ఏటో ఏమర్థం లేదు ఇక్కడి నుంచి ఏముందంటే మాకు మాత్రం ఈసారి స్థానికులకి ఇవ్వాలి అలాగే స్థానికులకి Terima kasih telah menonton!